రేషన్ వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్లో కీలకమైన మార్పులు చోటు చేసుకున్నాయి. మనం గత వారమే ఒక వీడియోలో చెప్పుకున్నాం. రేషన్ వాహనాలకి కాలం చెల్లబోతా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సీరియస్గా ఉంది. రేషన్ వాహనాల వల్ల బియ్యం ఇస్తున్నట్టు నటిస్తూ ఉన్నారు, 30% మందికి అసలు రైస్ అందడం లేదు అనే విషయం సర్వే ద్వారా తేలింది, ఫీడ్బ్యాక్ ద్వారా తేలింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1860 కోట్లు ఖర్చు చేసి కాలం చెల్లిన 9610 వాహనాలు కొనుగోలు చేసింది. అంటే మరో నెల రోజుల్లో ఆ వాహనాలు పనికిరాకుండా పోతాయి. యూరో 4 వాహనాలు కొత్తగా వస్తూ ఉన్నాయి. ఎప్పుడో తయారు చేసిన యూరో 3 వాహనాలు ఇక కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఆ కంపెనీ వాడితో టైప్ అయి వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఆ వాహనాలన్నీ తీసుకొచ్చి బియ్యం పంపిణీకంటూ ప్రారంభించారు. రేషన్ దుకాణాలు ఆంధ్రప్రదేశ్లో ప్రతి కిలోమీటర్కి ఒకటి ఉంటాయి. చిన్న గ్రామం అయితే ఒకటి ఉంటుంది, గ్రామం పెద్దదైతే 4 రేషన్ షాపులు కూడా ఉంటాయి. ఈ రోజుల్లో ఇంట్లో బండి లేనివాడు లేడు. మరి బియ్యం తెచ్చుకోలేరా? అలా కాదంట, ఇంటికే పెన్షన్ ఇంటికే ఇస్తున్నాం, రేషన్ కూడా ఇంటికే ఇస్తాం, ప్రతి పథకం మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాం అని ఇచ్చారు. మరి ఇంటికే తీసుకొచ్చి ఇస్తే నీకు 175 నియోజకవర్గాల్లో గెలవాలిగా, ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోయింది. రేషన్ వాహనాలు కొనుగోలు చేయడానికే 1860 కోట్లు అంటే ఆ వాహన నిర్వహణకి ప్రతి నెల 1,00,000 రూపాయలు ఖర్చు. ఒక్కో వాహనానికి ముగ్గురు మేనేజర్లు, 9,000 వాహనాలు పైగా 30,000 మంది సిబ్బంది, వాళ్ళ జీతాలు ప్రతి నెల 600 కోట్లు. ఈ విధంగా 60 నెలల కాలంలో 30,000 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి పడేశారు. వాహనాలు కొనుగోలు చేయడం ఒక ఎత్తు, ఒక్కో దానికి ముగ్గురిని పెట్టడం, దానికి మెయింటెనెన్స్, డీజిలు, ఆ ముగ్గురికి జీతాలు, ఈ విధంగా వేల కోట్లు దోచి పడేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాహనాలు ఏం చేయాలి అని ఆలోచించి ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ వాహనాలు మరో 4-5 సంవత్సరాలు ఈఎంఐ పే చేయాల్సి ఉంది. ఆ వాహనాలకి ఏమైనా డబ్బు చెల్లించి ఒకేసారి తీసుకొచ్చారంటే అది లేదు. 10 సంవత్సరాలకు పెట్టారు, 5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక 5 సంవత్సరాలు ఈఎంఐ పే చేయాలి. ఆ వాహనాలు ఎవరైతే తిప్పుతా ఉన్నారో ఆ వాహనాలు వారికే ఫ్రీగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి 5 సంవత్సరాలు ఈఎంఐ కట్టుకోవాలి, అది వాడే కట్టుకోవాలి. దానికి ఇష్టమైతే వస్తారు, లేదంటే ఆ వాహనాలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇక ఈ విధంగా సివిల్ సప్లైస్లో వచ్చే నెల నుంచి 29,000 డీలర్ల ద్వారా బియ్యం ఇవ్వబోతా ఉన్నారు. దివ్యాంగులు 65 సంవత్సరాలు దాటిన వృద్ధులే కనుక ఉంటే కుటుంబంలో వారికి మాత్రం ఇంటికి తీసుకొచ్చి బియ్యం సరఫరా చేస్తారు. కేవలం బియ్యమే కాకుండా రాబోయే రోజుల్లో రేషన్ దుకాణాల ద్వారా 12 రకాల సరుకులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఆ సరుకుల లిస్టు, వాటి వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకుందాం.